Hello friends, welcome to crime watch with Harshavardhan. అది బీహారు రాష్ట్రంలోని సరోన్ జిల్లా. సరోన్ జిల్లాలోని మదోరు అనే ఒక గ్రామం. ఆ గ్రామంలోని రిజిస్టర్ మ్యారేజ్ ఆఫీసులో ఒక లేడీ డాక్టర్ కూర్చునుంది. ఆ రోజు ఆ లేడీ డాక్టర్ పెళ్లి. తన కాబోయే భర్త కోసం, తనని పెళ్లి చేసుకునే ప్రియుడి కోసం వెయిట్ చేస్తోంది. వస్తాడు నారాజు ఈ రోజు అంటూ పాటలు పాడుకుంటూ ఊహల్లో తేలిపోతుంది. ఎప్పుడెప్పుడు తన ప్రియుడు వస్తాడు, ఎప్పుడు తనని పెళ్లి చేసుకుంటాడు, ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిద్దామని ఊహల్లో తేలిపోతూ కలలు కంటూ కూర్చుంది. నిమిషాలు గడుస్తున్నాయి, గంటలు గడుస్తున్నాయి, అయినా తన ప్రియుడు రావట్లేదు. కాల్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఒక్కొక్కసారేమో అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. సరే, తన ప్రియుడు ఎక్కడన్నా ఇరుక్కుపోయి ఉంటాడు, ట్రాఫిక్లో కావచ్చు, మరొక చోట కానీ వస్తాడులే అని చెప్పి కలలు కంటూ కూర్చునుంది. కానీ ప్రియుడు ఎంతకీ రాలేదు. సాయంత్రం అవుతున్నా తన ప్రియుడు రాకపోయేసరికి తీవ్ర నిరాశతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన ఆ లేడీ డాక్టర్ ఆలోచించింది, అదేంటి తన ప్రియుడు ఈరోజు తప్పకుండా వస్తానని చెప్పాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, ఎందుకు రాలేదు, ఏం జరుగుతుందని తీవ్రంగా ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మరుసటి రోజు అంటే జూలై 1వ తారీఖు ఉదయం 10:30 గంటల ప్రాంతంలో తన ప్రియుడికి కాల్ చేసి తన నర్సింగ్ హోమ్కి రమ్మని చెప్పింది. ప్రియుడు వచ్చాడు. ప్రియుడిని తీసుకుని ఆ నర్సింగ్ హోమ్లోని ఒక గదిలోకి తీసుకెళ్ళింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. కొద్దిసేపు అయిన తర్వాత ఆ నర్సింగ్ హోమ్ సిబ్బందికి ఆ గదిలో నుంచి బాధతో కూడిన అరుపులు కేకలు వినిపించాయి. మొదట్లో ఆశ్చర్యం వేసింది. కానీ రాను రాను ఆ కేకలు ఎక్కువైపోయాయి. ఎంత ఎక్కువైపోయాయంటే ఆ నర్సింగ్ హోమ్ బయట ఉన్న ఇరుగు పొరుగు వారు కూడా వినిపించేంతగా. మొదట్లో సిబ్బందికి ఆశ్చర్యం వేసింది, అదేంటి ఎవరైనా పేషెంట్ వచ్చారా, ఏమైనా యాక్సిడెంట్ జరిగితే ఎవరైనా పేషెంట్ని తీసుకొచ్చారా అంటే అటువంటిది ఏమీ లేదే, ఎవరు రాలేదే, మరి ఆ గది నుంచి అరుపులు కేకలు ఏంటి అని పరుగు పరుగున ఆ గది దగ్గరకు చేరుకుని గదిలో కనిపించిన దృశ్యాన్ని చూసి భయంతో ఆశ్చర్యపోయారు. ఆ గది లోపల ఉన్న బెడ్ మీద ఒక యువకుడు పడుకుని ఉన్నాడు. పక్కనే లేడీ డాక్టర్ ఉంది. ఆ యువకుడు కొద్దిగా మత్తులో ఉన్నాడు. మత్తులో ఉండి కూడా బాధతో అరుస్తున్నాడు. అతని ప్యాంటు దగ్గర, ప్రైవేటు పార్ట్ దగ్గర తీవ్ర రక్తస్రావం జరుగుతోంది. సిబ్బందికి ఏమీ అర్థం కాలేదు. అదేంటి, ఎవరితను, ఎందుకు వచ్చాడు, ఆ ప్రైవేట్ పార్ట్ దగ్గర రక్తస్రావం ఎందుకు జరుగుతోంది, ఒక్కడే వచ్చాడా, అతనితో పాటు ఎవరైనా వచ్చారా, ఇలా అనేక అనుమానాలు. లేడీ డాక్టర్ని మేడం ఏంటి, ఏం జరిగిందని అడిగారు. అక్కడున్న కొంతమంది సిబ్బంది వెంటనే తమ ఫోన్లకి పని చెప్పారు. వీడియో రికార్డింగ్ చేయడం మొదలుపెట్టారు.
हेलो हेलो, हाँ हाँ बोलिए।
इसको चले जाना पड़ेगा सर।
इनको हॉस्पिटल लेके जाइए ना। हाँ।
और कोई आपके साथ नहीं है?
हाँ।
आपके साथ कोई?
ठीक ठीक।
ठीक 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 ठीक।
उनके साथ कोई ना ये
नहीं, मेरे स्टाफ घर गई हुई छुट्टी, ब्लीडिंग नहीं रुक रहा है।
ఏంటి ఏం జరిగిందని ఆ లేడీ డాక్టర్ని అడిగితే, నేనే అతని ప్రైవేట్ పార్ట్ని కోసేశానని చెప్పింది. ప్రైవేట్ పార్ట్ని కట్ చేసి బాత్రూంలోకి తీసుకెళ్లి కమోడ్లో వేసి ఫ్లష్ ఆన్ చేశాను, అది నీళ్ళలో కొట్టుకుపోయిందని చెప్పేసరికి ఆశ్చర్యపోవడం సిబ్బంది వంతైంది. వెంటనే ఆ నర్సింగ్ హోమ్ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు.
हाँ, काट दिया हम बुआ। बोले थे शादी कर लो ना तो बहुत बुरा होगा, जो कभी नहीं हुआ वो होगा। मैं भगसने वाली नहीं, मैं हर डेट चेंज करती रही हूँ, अब नहीं। देखो मेहंदी लगा हुआ है, इसके नाम का भी मेहंदी लगा हुआ है। अब हम नहीं, आज शादी करना था, कल रजिस्ट्रार ऑफिस रजिस्ट्रार सबको ही फोन कर देते।
పోలీసులు వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు, దిగ్భ్రాంతికి గురయ్యారు. ఒక వ్యక్తి ప్రైవేట్ పార్ట్ కట్ చేసి రక్తస్రావం జరుగుతుంది. ఈ లేడీ డాక్టర్ ఎందుకు ఏ విధంగా ఎందుకు చేశామని అడిగితే అప్పుడు ఆ లేడీ డాక్టర్ మరి ఏం చేయాలి, ఇతను నేను 5 ఏళ్లుగా ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటానని ప్రతిసారి వాయిదా వేస్తూ వచ్చాడు, నన్ను మోసం చేశాడు, అందుకే అతని ప్రైవేట్ పార్ట్ని కట్ చేశాను. నా విధంగా ఈ విధంగా మరొక అమ్మాయి మోసపోకూడదు, నాలాగా ఏ అమ్మాయి అన్యాయానికి గురి కాకూడదు అన్న ఉద్దేశంతో నేను అతని ప్రైవేట్ పార్ట్ని కట్ చేసి బాత్రూంలోని కమోడ్లో పడేసి ఫ్లష్ ఆన్ చేశాను, నీళ్ళలో కొట్టుకుపోయిందని చెప్పేసరికి పోలీసులు కూడా ఆశ్చర్యంతో దిగ్భ్రాంతికి గురయ్యారు.
सबसे लिखित गया था, सारा परिवार के साथ वोट दिया था। तुमको बहुत किए वेद प्रकाश, लेकिन तुम नहीं मेरे हुए, नहीं हुए मेरे, नहीं हुए मेरे।
बोलना वेद का भरल?
वो होश में नहीं है, बेहोश कंडीशन दे दी है।
वेद क्या हुआ था बताओ, कौन काटा है?
कपड़ा ले चलिए, ले चलिए अभी सब चलिए।
हम चलेंगे साथ।
ఆ తర్వాత పోలీసులు అసలు ఎందుకు ఈ విధంగా చేశామని అడిగితే ఆ యువతి జరిగిన కథంతా చెప్పింది. ఆ లేడీ డాక్టర్ 5 ఏళ్ల క్రితం ఒక నర్సింగ్ హోంలో జాబ్ చేసేది. ఆ తర్వాత అక్కడ జాబ్ మానేసి ఒక ఇంటిని అద్దెకు తీసుకుని తనే సొంతంగా నర్సింగ్ హోమ్ నడపడం ప్రారంభించింది. అక్కడికి ప్రకాష్ అనే ఒక యువకుడు వచ్చాడు. ఆ యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. అప్పుడప్పుడు కలుసుకునేవారు. ఏకాంతం దొరికినప్పుడల్లా ఇద్దరూ శారీరకంగా ఒక్కటయ్యారు. దాని ఫలితంగా ఆ లేడీ డాక్టర్ గర్భం దాల్చింది. అప్పుడు ప్రకాష్, పెళ్లి కాకుండా నువ్వు గర్భం దాల్చావంటే సమాజం ఒప్పుకోదు, మా ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోరు అని అబార్షన్ చేయించాడు. సరే అని ఆ లేడీ డాక్టర్ అబార్షన్ చేయించుకుంది. మళ్ళీ ఆ తర్వాత ఇద్దరు కలుసుకునేవారు, మళ్ళీ శారీరకంగా ఒక్కటేవారు. రెండోసారి కూడా ఆ లేడీ డాక్టర్ గర్భం దాల్చింది. అప్పుడు కూడా ప్రకాష్ ఇది బాగలేదని మళ్ళీ గర్భస్రావం చేయించాడు. పెళ్లి చేసుకుంటామని ఎప్పుడు అడిగినా సరే ఇప్పుడు చేసుకుందాం అప్పుడు చేసుకుందాం అంటూ వాయిదా వేస్తూ వచ్చాడు.
చివరికి ఈ విషయం ఈ లేడీ డాక్టర్ ఇంట్లో వాళ్ళకి తెలిసింది. వాళ్ళు ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. దాంతో లేడీ డాక్టర్ ప్రకాష్తో, మా ఇంట్లో వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకున్నారు కాబట్టి వెంటనే మనం పెళ్లి చేసుకుందాం, ఇక ఆలోచిస్తే బాగోదు, కనీసం రిజిస్టర్ మ్యారేజ్ అయినా చేసుకుందాం అని అనడంతో ప్రకాష్ చేసేదేమీ లేక పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. జూన్ 30 తారీఖు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. జూన్ 30 తారీఖు ఎన్నో ఆశలతో ఈ లేడీ డాక్టర్ రిజిస్టర్ మ్యారేజ్ ఆఫీస్కి చేరుకుంది. కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టుకుంది. తన ప్రియుడి కోసం వెయిట్ చేసింది. నిమిషాలు గడిచాయి, గంటలు గడిచాయి, కానీ ప్రియుడు రాలేదు. తీవ్ర నిరాశతో సాయంత్రం ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్న తర్వాత బాగా ఆలోచించింది. 5 సంవత్సరాల నుంచి ఇద్దరము ప్రేమించుకున్నాము, 2 సార్లు గర్భస్రావం చేయించాడు, పెళ్లి చేసుకుందామని ఎప్పుడు అడిగినా సరే వాయిదా వేస్తూ వస్తున్నాడు. అంటే తన ప్రియుడు తనని మోసం చేశాడని చాలా స్పష్టంగా అర్థం చేసుకుంది. ఏం చేయాలి, తగిన విధంగా బుద్ధి చెప్పాలని అప్పుడే నిర్ణయించుకుంది. తన పథకంలో భాగంగా మరుసటి రోజు అంటే జూలై 1వ తారీఖు తన ప్రియుడికి కాల్ చేసి తన నర్సింగ్ హోమ్కి రమ్మని చెప్పింది. ప్రియుడు ప్రకాష్ నర్సింగ్ హోమ్ వచ్చాడు. అతన్ని తీసుకుని గదిలోకి వెళ్ళింది. కబుర్లు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అతనికి తెలియకుండా మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. ప్రకాష్ మత్తులోకి జారిపోయాడు. అప్పుడు ఈ లేడీ డాక్టర్ అతని ప్రైవేట్ పార్ట్ని కట్ చేసి బాత్రూంలోకి తీసుకెళ్లి కమోడ్లో పడేసి ఫ్లష్ ఆన్ చేసింది. నీళ్ళలో అది కొట్టుకుపోయింది. కొద్దిసేపు తర్వాత నెమ్మదిగా మత్తులోంచి బయటపడ్డాడు. బయటపడ్డ ప్రకాష్ చూసుకునేసరికి కింద తన ప్రైవేట్ పార్ట్ కనిపించలేదు. రక్తస్రావం జరుగుతుంది. దాంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాడు. కానీ మత్తు ఇంకా పూర్తిగా వదలలేదు. ఈ రక్తస్రావం జరగడం తన ప్రియుడికి ఆ స్థితిలో చూసిన ఈ లేడీ డాక్టర్ కూడా కొద్దిగా భయపడిపోయింది. వెంటనే కేకలు పెట్టింది. ఫోన్ తీసుకుని తనకు తెలిసిన వాళ్ళకి కాల్ చేసి ఇతన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకుని ప్రతి ఒక్కరికి చెప్తుంది. అరుపులు కేకలు విన్న ఆ నర్సింగ్ హోమ్ సిబ్బంది వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా ఆశ్చర్యానికి భయానికి గురయ్యారు. ఆ తర్వాత ఇదంతా వీడియో రికార్డింగ్ చేశారు. పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి జరిగిన విషయాన్ని తెలుసుకుని హుటాహుటిన ప్రకాష్ని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లారు.
धोखा देंगे, धोखा दोगे तो धोखा देंगे। रामचंद्र जी भी धोखा देके बाली को मर्डर किए थे। कृष्ण भी छल किया था, कृष्ण भी छल किया था। मैं भी की हूँ, मैं प्यार करती थी, बोली थी ना कि सारा खर्च भी उठाऊंगी, सब कुछ करूंगी, बोली थी ना, क्यों नहीं शादी की है? मेरा इज्जत प्रतिष्ठा मान सम्मान मुझे रखल से भी बदतर स्थिति कर दी है। रखल को भी लोग मेंटेनेंस देता है, सब कुछ देता है। मेरा सब कुछ तो, मेरा सब कुछ बर्बाद कर दिया, मेरा पैसा, मेरा बिजनेस, मेरे माँ बाप भाई सबसे रिश्ता तोड़ दिए, सबसे रिश्ता तोड़। इनको हॉस्पिटल लेके जाइए ना, इनको हॉस्पिटल लेके जाइए ना प्लीज।
आप पूरा ले लीजिए।
हाँ, मैं पूरा लिए।
वो अच्छा
तुम मेरे नहीं हो सकते कभी। जब मैं हार ही नहीं थी तो मैं किसी के लायक नहीं छोड़ूंगी मैं। जब तुम मेरे नहीं हो सकते तो मैं किसी के लायक नहीं छोड़ूंगी, मैं किसी के लायक नहीं छोड़ूंगी। बोली थी ना कि नहीं छोड़ूंगी मैं, बोली थी ना शादी कर लो, मैं भगवान से ज्यादा
अरे
भगवान से ज्यादा प्यार करूंगी मैं, क्योंकि मैं प्यार करती थी तुमसे।
కానీ అక్కడ సరైన సౌకర్యాలు లేకపోవడంతో పాట్నాలోని పెద్ద హాస్పిటల్కి తరలించారు.
मैं क्या करती मैं? मैं शादी क्यों नहीं की? मैं आज भी गोली से शादी कर लूं।
बहस कीजिएगा तो काम
सूरज उठा।
आप धीरे रहिए।
भगवान रुक जाओ, रुक जाओ, रुक जाओ।
उधर से धरेंगे ना उनको, उधर से चढ़ो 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 उधर जूते पहन चढ़ो।
चलो ना।
चलो उधर से धरो, थोड़ा सा आगे था, थोड़ा सा अब हटिए ना, हटिए ना, हटिए ना। तुम थोड़ा सा इधर धरो, अरे धर धर धरो।
चलो चलो चलो।
धर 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 धर।
ప్రస్తుతం ప్రకాష్ పరిస్థితి కొద్దిగా విషమంగా ఉంది. పోలీసులు ఆ లేడీ డాక్టర్ మీద కేసు అది నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించినందుకు ఈ లేడీ డాక్టర్ వాడికి తగిన విధంగానే బుద్ధి చెప్పింది, పోలీసులు చట్టం చేయని పని ఆ లేడీ డాక్టర్ చేసిందని కొందరంటుంటే, మరికొందరు మరీ ఇంత వైలెంట్గా ప్రవర్తించాలా, ఇప్పుడు అతని భవిష్యత్తు ఏం కావాలి, ఇప్పుడు లేడీ డాక్టర్ ఆ యువకుడిని పెళ్లి చేసుకోలేదు, అతని సంసార జీవితానికి పనికిరాడు, అతని జీవితం సర్వం నాశనం అయిపోయింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చట్టపరంగా చర్య తీసుకోవాల్సింది, ఈ విధంగా ప్రవర్తించకూడదని మరికొంతమంది ఇలా రకరకాలుగా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ కథ విన్న తర్వాత ఈ జరిగిన సంఘటన చూసిన మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.